మిథిలేష్ నామధేయస్యాం సహ కుటుంబస్యాం అనండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యథాశక్తి భూలక్ష్మి దేవత ఉద్దిశ్య శ్రీ భూలక్ష్మి దేవత ప్రీత్యర్థం యథాశక్తి భూలక్ష్మి దేవత రక్షాం ధార్యాం నమస్కరోమి.
రోజు నాగుల పంచమి సందర్భంగా మన వినాయక్ నగర్ ప్రాంతంలోని భూలక్ష్మి మాత ఆలయంలో మరి పుట్ట ఇక్కడే ఉంది. మరి అక్కడ కొత్తగా కూడా జంట నాగుల విగ్రహాలని ప్రతిష్టాపించి ఇవాళ ప్రతిష్టాపన జరపడం జరిగింది. మరి భక్తులు ఎందరో ఇక్కడికి వచ్చి ఆ జంట నాగుల దర్శనం చేసుకొని పుట్టకు పాలు పోసి మరి అట్లనే అదేవిధంగా మన భూలక్ష్మి మాత తల్లి ఆశీస్సులు కూడా తీసుకుంటున్నారు. వారందరికీ ఆయురారోగ్యాలని పసుపు కుంకుమలని ఇవ్వాలని ఆ దేవిని ప్రార్థిస్తున్నాను. మరి నాగుల పంచమి సందర్భంగా ఆడబిడ్డలందరూ వచ్చి ఇక్కడ భక్తులు ఎందరో వచ్చి మరి పొద్దున్నే పొద్దున్నే వేద పండితులతో విఘ్న కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి అక్కడ కూర్చున్న జంటలకి ఆయురారోగ్యాలని పసుపు కుంకుమాలని ఇవ్వాలని ఆ తల్లిని అడుగుతున్నాను. ఆ నాగదేవుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ చూస్తుంటే చాలామంది వస్తున్నారు. మరి కొత్తగా ఈరోజే ప్రతిష్టాపించిండ్రు కాబట్టి చాలామంది కూడా ఆ జంట నాగుల విగ్రహాన్ని దర్శించుకుంటున్నారు. వారందరికీ కూడా బాగుండాలని చెప్పేసి నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైతే పవిత్రమైనటువంటి శ్రావణ మాసము మొదటి శుక్రవారము అతి ముఖ్యమైనటువంటి ఆరాధ్య దైవమైనటువంటి నాగదేవత పుట్టినరోజు నాగపంచమి శుభ సందర్భంగా ఈరోజు శ్రీ సాయి కృప షిరిడి సాయినగర్ వినాయక్ నగర్లో గల శ్రీ భూలక్ష్మీ మాత మందిరం మరియు శ్రీ సంకట విమోచన హనుమాన్ మందిరం యొక్క ఆవరణలో గతంలో ఉన్నటువంటి నాగదేవత పుట్టలో ఒక సింగిల్ నాగదేవత ఉండే, ఈరోజు అందరికీ ఆరాధ్య దైవం అనేటువంటి ఒక సెంటిమెంటు ఏదైతే సంతాన ప్రాప్తి కావచ్చు, ఇతరత్ర సమస్యలు కోరిన కోరికలు తీరుతాయనే ఒక బలమైన నమ్మకం కలిగేటువంటి జంట నాగదేవతను ప్రతిష్టాపన చేయడం కూడా జరిగినది. ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంలో, ఈ మహా కార్యక్రమంలో భక్తులు ముఖ్యంగా మహిళలు ఈ యొక్క నాగదేవత మొక్కులు తీర్చుకోవడం జరిగింది. కావున దయచేసి భవిష్యత్తులో కూడా ఈ నిజామాబాద్ నగర ప్రజలు, వినాయక్ నగర్, సాయి కృప, షిరిడి సాయి నగర్ ప్రాంత భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పి ఆలయ అభివృద్ధి కమిటీ తరఫున మేమందరం కూడా వారందరినీ పేరు పేరున ఆ యొక్క నాగదేవత ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.